మీరు ఏ వ్యక్తికి అయితే హైట్ మెజర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని చదునుగా ఉండే నేలపైన నిలబడమని చెప్పాలి. సో మడమలు రెండు దగ్గరగా ఉంచుకొని అవి రెండు గోడకి ఆనేలా చూసుకోవాలి. మరియు చేతులు రెండు ఫ్రీగా వదిలేయమని చెప్పండి. సో తల గోడకు ఆనాలని ఏమి లేదండి. సో ఓన్లీ ఏంటంటే వాళ్ళు స్ట్రైట్గా ఉన్నారా లేదా అనేది మాత్రమే చూసుకోండి. సో మడమలు తల గోడకి ఆనాలి. అలా ఆన కొందరికి ఆనాలని రూల్ ఏం లేదు, కానీ స్ట్రైట్గా ఉన్నారా లేదా మాత్రం చూసుకోండి. వ్యక్తిని ఎదురుగా చూడమని చెప్పండి, కిందకి కానీ పైకి కానీ చూడకూడదు. సో ట్రాగస్ చెవి దగ్గర ఉన్న ట్రాగస్ నుంచి ఆ కన్ను భాగం రెండు నేలకు సమాంతరంగా ఉండేలా చూసుకోండి. మీ దగ్గర ఫీల్డ్లో అట్టముక్క లాంటిది, లైక్ ప్లాంక్ ప్యాడ్ అంటాం కదా, అలాంటిది ఉంటే సో తల పై భాగంలో తల కాంచి ఆ వ్యక్తిని పక్కకు తొలగమని చెప్పండి. సో ఒక మార్కర్ తీసుకొని, మార్కర్ కానీ పెన్సిల్ కానీ తీసుకొని ఆ అట్టముక్క కింది భాగంలో మార్క్ చేయండి. అట్ట ఆ ప్లాంక్ని తీసివేసి ఆ మార్క్ ఎక్కడుందో ఆ మార్క్ నుంచి కిందకి మీ దగ్గర ఉన్న టేపుతో ఎన్ని సెంటీమీటర్స్ ఉందో కొలవండి. అన్ని Health వెల్నెస్ సెంటర్స్లో, విలేజ్ Health క్లినిక్స్లో అందరికీ ఈ మెజరింగ్ టేప్ అంటే Scott's J L A B and J L one two one by zero nine అని ఒక మెజరింగ్ టేప్ ఇవ్వడం జరిగింది. దీనిని ఉపయోగించి వాళ్ళ హైట్ ఎంత ఉన్నారో సెంటీమీటర్స్లో మెజర్ చేయవచ్చు. ఈ టేపుని గోడ వద్ద ఉంచి దానికి కాలు సపోర్ట్ పెట్టి ఇలాగ మార్క్ ఎక్కడ ఎవరికైతే ఉందో ఆ మార్క్ దగ్గర మనం ఎన్ని సెంటీమీటర్స్ ఉంది, ఇది ఇంచెస్లో ఉంటుంది, సెంటీమీటర్స్లో ఉంటుంది, మనకి సెంటీమీటర్స్లో కావాలి. సో ఇప్పుడు ఈ వ్యక్తి weight one forty nine point five centimeters mark పెట్టు. సో ఈ వ్యక్తి యొక్క height one forty nine centimeter point five centimeters. So mark ఎదురుగా. సో మీకు ఇది సెంటీమీటర్స్లో కొలుస్తున్నాము. ఈ సెంటీమీటర్స్ని మనం మీటర్స్లో కన్వర్ట్ చేసి యాప్లో ఎంటర్ చేయాలి. So one forty five centimeters అంటే one point four five meters. So centimeters మీటర్స్లో convert చేస్తే one point four five meters అని యాప్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వన్ ఫార్టీ ఫైవ్ అని ఎంటర్ చేయకూడదు. సో మనం మెజర్ చేస్తుంది సెంటీమీటర్స్లో, బట్ యాప్లో ఎంటర్ చేస్తుంది మీటర్స్లో కన్వర్ట్ చేసి. మీటర్స్లో కన్వర్ట్ చేయాలంటే one forty five by hundred అంటే one point four five. Suppose one sixty five వస్తే one point six five, one seventy వస్తే వన్ పాయింట్ సెవెన్ జీరో, ఇలా అన్నమాట.